హాయ్ అండి, బాగున్నారా అందరూ? ఇవాళ సరికొత్త కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. నేను ఇక్కడ క్లాత్తో తోరణాన్ని ఎలా తయారు చేశానో చూపించడం కోసం మీ ముందుకైతే వచ్చేసాను. తోరణం చూస్తుంటే చాలా చాలా ముచ్చటగా ఉందండి, చాలా బాగా వచ్చిందనమాట. ఒకసారి ఇది ఎలా తయారు చేసామో చూసుకునే ముందు మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. Welcome to Lucky and Kutti vlog. Hi అండి, నేను ఇక్కడ పౌటూరు పట్టు జాకెట్ ముక్కలు ఇంట్లో వేస్ట్గా పడే ఉంటే తీసుకున్నానండి. మీరు కావాలంటే పాలిస్టర్ ముక్కలనైనా తీసుకొని ట్రై చేయొచ్చు. నేను ఇక్కడ దీన్ని నాలుగు లేయర్స్ కింద మడతేసుకొని తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ మెజర్మెంట్తో ఇక్కడ మార్క్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పెన్నుతో మార్క్ చేస్తున్నాను, మీరు కావాలంటే చాక్ పీస్తో అయినా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ మార్క్ మీదుగా మనకు ఎలా అయితే ఉందో అలా చక్కగా కట్ చేసుకోవాలండి. మీ కత్తెర పదుని బట్టి మీరు ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నాలుగు లేయర్స్గా వేసుకున్నాను. ఇలా వేసుకొని మనము ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను కట్ చేశాను. ఇలా నాలుగు లేయర్స్గా కట్ చేశాను కాబట్టి నాకు నాలుగు పీసెస్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు మీకు ఈజీగా కట్ చేయడానికి ఇంకొక మెథడ్ చూపిస్తానండి. మనకు అక్కడ ఇక్కడ కదిలిపోకుండా ఉండడం కోసం ఇలా సేఫ్టీ పిన్ని పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ వాళ్ళకి అలవాటు ఉండదు కదండి, వాళ్ళు కట్ చేసుకోవాలి అంటే ఇలా సేఫ్టీ పిన్ని ఏదైనా పెట్టుకొని తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకున్నట్లయితే మనకు క్లాత్ కూడా చరి జరిగిపోతుంది అనే భయం ఉండకుండా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా కట్ చేసుకొని తీసుకున్నానండి. నేను ఇక్కడ నాలుగు కలర్స్ తీసుకున్నాను, మీకు నచ్చినన్ని కలర్స్ మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్స్ వేసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా సిక్స్ ఫోల్డింగ్స్ తీసుకొని ఇలా పెన్తో మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో డ్రా చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్లవర్ డిజైన్లో డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. ఇక్కడ చూడండి, మనకు చక్కగా ఫ్లవర్ అయితే వచ్చేసిందనమాట. మళ్ళీ ఇంకోటి చూపిస్తాను చూడు, ఫస్ట్ సెంటర్, ఆ సెంటర్లో మళ్ళీ సెంటర్, మళ్ళీ సెంటర్, ఇలా మనం ఫోల్డ్ చేసుకొని తర్వాత ఇటు చివర్ల కొంచెం అటు చివర్ల కొంచెం కట్ చేసుకుంటే మనకు ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగే మిగిలిన వాటన్నింటిని కూడా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసిన తర్వాత మనకు పోగులు వెళ్ళిపోకుండా ఉండడం కోసం ఇక్కడ నేను దీపాన్ని ముట్టించుకొని వాటిని కొంచెం వేడి చేసి చూపిస్తున్నానండి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వేడి చేసుకుంటే బెటరు, లేదంటే మనకు డిజైన్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. లేదా ఇలా ఫోల్డ్ చేసుకొని అయినా సరే ఇలా ఎడ్జ్లని కొంచెం వేడి చూయించి ఇలా ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఎలా ఈజీగా ఉంటే అలా చేసుకోండి. ఇక్కడ ఇలా అన్నింటిని కూడా వేడి చేసుకొని తీసుకున్నానండి. ఇలా కాస్త వేడి చూపించడం వల్ల మనకు అనేది పోగులు బయటికి రాకుండా ఉంటుంది, మనకు నీట్గా అనిపిస్తుంది అనమాట ఫ్లవరు. తర్వాత ఒక సూది తీసుకొని దానికి నాలుగు వరుసలుగా దారాన్ని ఎక్కించుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా టూ ఫోల్డింగ్స్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు పోగు పెట్టుకోవాలండి. ఇక్కడ చూడు, మీకు దగ్గరగా చూపిస్తున్నాను అర్థం కావాలనే.
ఇలా జస్ట్ పోగు పెట్టుకోవడమేనండి. ఇలా పోగు పెట్టుకోవడం వల్ల మనకి ఏంటంటే ఇలా మనం బయటికి లాగినప్పుడు దగ్గరికి వచ్చేటట్టుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్క దారానికి ఆరు పీసెస్ అంటే ఇప్పుడు మనం కట్ చేసుకున్న పెటల్స్ ఉన్నాయి కదండి, అవి ఆరు పెటల్స్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుచ్చుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ రెండు కుచ్చేసాను, ఇప్పుడు ఇంకోటి కుచ్చుతున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు కరెక్ట్గా చేసుకున్నట్లయితే మీకైతే కరెక్ట్ డిజైన్ అయితే వస్తుంది. మొదటిసారి చేసిన వాళ్ళు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి ఒకసారి నేను ఎలా పోగు పెడుతున్నానో గమనించ గమనించండి. ఇలా మీరు నీట్గా దగ్గర నుంచి చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుందని నేను దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా మనము సిక్స్ పెటల్స్ని కుచ్చుకోవాలండి. ఇలా టూ ఫోల్డింగ్స్ వేసి జస్ట్ పోగు పెట్టుకోవడమే. చిన్న పిల్లలు కూడా ఈజీగా పోగు పెట్టేయగలుగుతారనమాట. మనం ఇలా సిక్స్ పీసెస్ కుచ్చుకోవచ్చు, లేదంటే ఎయిట్ పీసెస్ని కూడా కుచ్చుకోవచ్చు. కానీ నాకు ఇక్కడ సిక్స్కే చాలా ఒత్తుగా అనిపించేసాయి, అందుకని నేను సిక్స్కే ఆపేసాను అనమాట. ఇలా కుచ్చిన తర్వాత వీటి అన్నిటిని కూడా ఒకసారి చూడండి, నేను కౌంట్ చేసి కూడా చూపిస్తాను మీకు. One two three four five six చూసారు కదా. ఈ సిక్స్ని కూడా దగ్గరగా జరుపుకొని చక్కగా ముడి వేసుకోవాలండి. ఎలా అంటే ముడి ఊడిపోకూడదు, అలా అని దారం తెగిపోయేంత వరకు కూడా లాగకూడదండి. నార్మల్గా ఇట్లా మనం ముడి వేసుకోవాలన్నమాట. గట్టిగా గుంజుకొని ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ముడి వేసుకున్న తర్వాత మనం ఇలా ఇప్పినట్లయితే మనకు పువ్వు షేప్ అనేది మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా చక్కగా ఇప్పేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కూడా గట్టిగా ముడి వేసుకొని కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని పువ్వుని ఇలా ఇప్పినట్లుగా అన్నట్లయితే చక్కగా మనకు పువ్వు అయితే రెడీ అయిపోతుందండి. ఇలాగే మిగిలిన పువ్వులను అన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మీకోసం నేను ఇంకొక పువ్వుని కూడా తయారు చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా ఇప్పినట్టంటే మనకు పువ్వు రెడీ అయిపోయింది కదా. ఇంకోటి కూడా సేమ్ అలాగే కుచ్చుకోవాలి. ఆరారుగా కుచ్చుకుంటే మనకు సరిపోతుందన్నమాట. ఇలా కుచ్చి చక్కగా పువ్వులను రెడీ చేసుకోండి. ఇలా పువ్వులన్నింటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఏం చేయాలి అనేది చూపిస్తానండి. ఇలా మిగతా పువ్వులను అన్నిటినీ కూడా నేను రెడీ చేసుకున్నానండి. ముందుగానే ఇక్కడ రెడీ చేసుకున్నాను, చూపిస్తాను చూడండి మీకు. చూడండి, ఇంకొకటి పువ్వులన్నీ కూడా రెడీ చేశాను. ఇలా పువ్వులన్నీ రెడీ చేసుకున్న తర్వాత నేను వీటిని ఎలా కుచ్చాను అనేది చూపిస్తానండి. వీటిని అన్నిటిని పక్కకు తీసేసుకొని ఇక్కడ నేను పొడవుగా ఇలా మన గుమ్మానికి ఎంతైతే సరిపోతుందో అంత పొడవుగా ఫైవ్ ఇంచెస్ కింద కొలత పెట్టుకొని మూడు పీసులు కట్ చేసుకున్నానండి. మూడు కలర్లలో తీసుకున్నాను, మీకు నచ్చిన కలర్లలో తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న వీటన్నిటిని చక్కగా ఇలా వరుసగా పట్టుకొని ఒక దారాన్ని తీసుకొని సూదిని తీసుకొని చక్కగా వీటన్నింటిని ఒక దగ్గరికి ఇలా కుట్టుకుంటున్నాను. మనకు కుట్టుకోవడం అయినా పర్లేదు, లేదంటే మీరు గట్టిగా ఉండేటట్టు ముడి అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎప్పటికీ స్ట్రాంగ్గా ఉండాలని ఇలా కుట్టుకొని చక్కగా దగ్గరికి గట్టిగా ముడి వేసుకుంటున్నాను. ఇలా ముడి వేసుకోవడం వల్ల మనకు ఊడిపోతుందన్న భయం ఉండకుండా చక్కగా రెడీ అయిపోతుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా గట్టిగా ముడి వేసుకొని తీసుకోవాలి.
చూసారు కదా, ఇలా ముడి వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసుకొని మన కాళ్ళ వేళ్ళ మధ్యలో పెట్టుకొని నేను ఇలా జడ అల్లినట్టుగా అల్లుకుంటున్నానండి. మీరు దేనికైనా కట్టే అయినా సరే అల్లుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా జడపాయల లెక్క అల్లుకొని తీసుకోవాలండి. మన గుమ్మం సైజు ఎంత పొడవైతే ఉందో అంత పొడవుగా చక్కగా ఇలా అల్లుకోవాలన్నమాట. ఇలా మొత్తం అల్లి మనము ఒక తాడు లెక్క తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న తర్వాత మనకు ఫ్లవర్స్ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, అందుకని నేను ఇలా తయారు చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేసి చూడండి. నేను ఇలా మొత్తం అంతా కూడా అల్లిన తర్వాత చివర్లో నేను దీంతోటే ముడిని ఇలా వేస్తున్నానండి. ఇలా ముడిని గట్టిగా వేసేసి ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత తాడైతే మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఈ ఫ్లవర్స్ని కుట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తానండి మీకు కుట్టి కూడా. ఒక సూది దారం తీసుకొని నాలుగు వరుసలుగా దారాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ మిషన్ దారాన్ని యూస్ చేస్తున్నానండి. మీరు ఇంకా ఏదైనా గట్టి దారాన్నైనా వాడుకోవచ్చు. నేను ఇక్కడ పూసలలోకి వెళ్ళాలి కాబట్టి మిషన్ దారాన్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని పైన ఒక పూసని వేసుకుంటున్నానండి. ఇలా పూసని వేసుకొని పూసని కూడా కుచ్చేసుకుంటున్నాను అనమాట. దానికే పూసను కుట్టడం వల్ల గట్టిగా ఉంటుందని ఇలా టూ టైమ్స్ నేను పై వరకు దారాన్ని తీసుకొని పూసలో నుంచి తీసి టూ టైమ్స్ అలా కుట్టేశాను అనమాట. అలా అయితే మనకు ఒకసారి పూసలు కుట్టి టైం వేస్ట్ కాకుండా ఒకేసారి పూసలని కుట్టొచ్చు, ఫ్లవర్ని కూడా కుట్టొచ్చు అని ఇలా తీసుకున్నాను అనమాట. తర్వాత రెండో ఫ్లవర్ని కూడా అలాగే కుట్టేసుకుంటున్నానండి. ఇలా చక్కగా మనము ఒక్క దగ్గరికి రాకుండా ముడత రాకుండా పూసను వేసుకుంటూ చక్కగా ఇక్కడ నుంచి అక్కడి వరకు మీకు నచ్చిన కలర్లు ఒకదాని పక్కన ఒకటి జాయింట్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా నేను పువ్వులన్నీ ముందుగా సెట్ చేసుకుంటున్నానండి. ఇలా సెట్ చేసుకొని మనకు ఎన్ని పువ్వులు ఏ కలర్లు ఎలా వస్తున్నాయని చూసుకొని ఇలా వరుసగా పెట్టేసుకొని తర్వాత లైన్గా అన్నీ కుట్టేసుకున్నానండి. ఇలా మొత్తం కుట్టిన తర్వాత మనకు లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో కదా. ఇలా మొత్తం అంతా కూడా ఈజీగా ఇలా కుట్టుకొని మనము తోరణానికి తగిలించుకోవడమే అండి. చాలా చాలా ఈజీగా రెడీ చేసుకోవటం. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.